హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలో మెయిన్ పాయింట్స్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. సో మొత్తానికి చూసుకోవచ్చు, ఈరోజు వర్షాల కారణంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విద్యా సంస్థలకు కూడా మన రాష్ట్ర ప్రభుత్వం సెలవు ప్రకటించినట్టు చూసుకోవచ్చు. సో ముఖ్యంగా మనం వరంగల్ నగరం చూసుకోవచ్చు. సో ఆడ లోతట్టు ప్రాంతాలు జలమయమైనటువంటి సిచ్యువేషన్లో సో ఆ స్కూళ్ళల్లో ఉన్నటువంటి విద్యార్థులకు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. సో అదేవిధంగా వాతావరణ శాఖ కూడా హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. సో విద్యా సంస్థలు మొదట హాఫ్ డే స్కూల్స్గా పెట్టడం జరిగింది. సో ఆ తర్వాత మరలా కలెక్టరేట్ ఆఫీసుల నుంచి విద్యా సంస్థలకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. సో స్కూల్స్ ఈరోజు సెలవు ఇవ్వాలని చెప్పేసి విద్యార్థులకు ఇబ్బంది కలగకుండా మరి నాడు రాష్ట్ర వ్యాప్తంగా సెలవు ప్రకటించడం జరిగింది. సో ఎట్టకేలకు ఈనాడు అధికారులే ఆదేశాలు ఇస్తా ఉన్నారు కాబట్టి ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండాలి. అధికారులను మాకు చూసుకునే కనుక కాకుండా అధికారులకు కూడా ప్రజలు సహకరించాలి. ఈ వర్షాల కారణంగా ప్రజలు బయటికి వెళ్లకుండా, అదేవిధంగా ఏ విధమైనటువంటి సంఘటనలకు అన్ఎక్స్పెక్టెడ్ యాక్సిడెంట్స్ కి గురి కాకుండా, సో రోడ్లలో నీళ్లు జలమయం ఉంటాయి, సో వెహికల్స్ కి ఇబ్బంది కలగకుండా, ట్రాఫిక్ జామ్ కలగకుండా ప్రజలు అధికారులకి ట్రాఫిక్ యంత్రాంగానికి సహకరించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇంటర్మీడియట్ బోర్డులో భారీ అవకతవకలు, ఆ ఆర్టీఏ ద్వారా దరఖాస్తు చేస్తే వివరాలు గోప్యమంటూ అరకొర సమాధానం. పన్నెండు సంవత్సరాల తర్వాత పీజీటీలను పక్కన పెట్టారా? కోట్ల రూపాయల కమిషన్ల బోర్డుగా రూపాంతరం. ఆ జమ ఖర్చులకు ఆడిట్ లేకపోవడంతో కోట్లాది రూపాయలు బినామీల అకౌంట్లోకి. ఇది ముందుగానే ప్లాన్ వేసుకుంటారు కాబట్టి ముందుగానే జమ ఖర్చులకు ఆడిట్ లేకపోవడం అంటే ముందుగానే ప్లాన్ వేసుకొని ఎట్లా దొబ్బాలని చెప్పేసి ప్లాన్ వేసుకుంటారు కాబట్టి ఏ విధమైనటువంటి ఆడిట్లు చూపించేటటువంటి ఆస్కారం ఉండదు. ఇదంతా దొంగలు దొంగలు కలిసి ఊర్లు పంచుకున్నట్టు ఉంటుంది. దొంగలను తీసుకొచ్చి విద్యా సంస్థలలో పెట్టుకుంటే ఇక ఏ విధంగా ఉంటుంది చెప్పురి. ఈనాడు అధికారులు తక్షణం చర్యలు తీసుకోవాలి, వీళ్ళ మీద యాక్షన్ తీసుకొని సస్పెండ్ చేయాల్సిందిగా. వీరికి కఠినమైనటువంటి శిక్ష చేయాలి. వీళ్ళు అట్లెట్లా కాదు, వీళ్ళు సస్పెండ్ చేస్తే కాదు, దోసుకున్న దాంతో కక్కిస్తేనే ఈనాడు ఇతరులకి బుద్ధి జ్ఞానం వస్తుంది. ఈ విద్యా సంస్థల అవినీతిపరమైనటువంటి కార్యకలాపాలకు పాల్పడుతున్నటువంటి అధికారులకి ఖచ్చితంగా జైళ్ళల్లో కూర్చోబెట్టాలి. వీళ్ళని ఆఫీస్లో ఏసీఎస్ కూర్చోబెడితే వీళ్ళకి సెట్ అవుతలేదు. జైళ్ళల్లో ఏసీ జైళ్ళల్లో కూర్చోబెట్టి ఆ మోరీలు క్లీన్ చేసుకుంటా పాయఖానాలు గడిపిస్తే అప్పుడు సెట్ అవుతారు వీళ్ళు. బినామీలుగా కుటుంబ సభ్యుల బంధువులు, ప్రతి ఏ బినామీ బంధువు ఉన్నా మొత్తం ఆస్తులు ఏమేమి ఉన్నాయి, ఎట్లెట్లున్నాయి, ఎట్లా సంపాదించారు అవన్నీ డీటెయిల్స్ ఇస్తే వాడే కక్కుతాడు. ప్రతి విద్యా సంవత్సరానికి గరిష్టంగా లక్ష రూపాయలు ఆర్జించిన కొందరు జూనియర్ లెక్చరర్స్. సమాచార చట్టంతో వెలుగులోకి నమ్మలేని నిజాలెన్నో. మన ప్రజావాణి ప్రత్యేక కథనం. మన ప్రజావాణి వార్తలన్నీ ప్రత్యేక కథనాలే. ఈనాడు మంచి మంచి వార్తా విశేషాలను మన ప్రజావాణి ఆ బయటికి తీసుకొస్తా ఉంది కాబట్టి ఈనాడు ఖచ్చితంగా ఈ కథనానికి అధికారులు స్పందిస్తారా లేదా చూస్తాము. సో పై స్థాయి అధికారులకి ఏ విధంగా పోవాలి, మేము ఏమేం చేయాలో, మా ప్రాణ మీ ప్రణాళిక ఎట్లా దొంగతనం చేయాలి, ఎట్లా దోసుకోవాలని చెప్పేసి మీ ప్రణాళికలు ఉన్నప్పుడు మా ప్రణాళిక దాన్ని ఎట్లా బయట పెట్టాలని చెప్పేసి మా ప్రణాళిక కూడా ఉంటుంది. వ్యూహానికి ప్రతి వ్యూహం ఉంటుంది మా దగ్గర. నాంపల్లి ఇంటర్మీడియట్ బోర్డులో వివక్షత, ఇక చూడాలి విద్యార్థులతోని ఏ విధమైన జీవితాలతో చెలగాటలు ఆడుతున్నారు ఈ దొంగలు.
తెలంగాణ రాష్ట్రంలో ఇంటర్మీడియట్ బోర్డు ఉన్నత స్థాయి అధికారుల తీరు వలన కోట్లాది రూపాయల నిధులు దుర్వినియోగం అవుతూ బినామీ ఖాతాల్లో జమ అవుతున్నట్లు తెలంగాణ వ్యాప్తంగా విమర్శలు, ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రధానంగా రెండు వేల పదమూడులో మోడల్ స్కూల్ వ్యవస్థ అమల్లోకి వచ్చిన తర్వాత పీజీటీలకు సుమారు పన్నెండు సంవత్సరాల వరకు ప్రాక్టికల్స్ ఇంటర్మీడియట్ పరీక్షలు నిర్వహించే డ్యూటీలను అప్పగించారు. అనంతరం ఆ రాష్ట్ర స్థాయి అధికారులు, జిల్లాల ఇంటర్మీడియట్ అధికారులు కుమ్మక్కయ్యి మోడల్ స్కూల్స్ పీజీటీలకు ప్రాక్టికల్స్ వార్షిక పరీక్షల నుంచి తప్పించి తెలంగాణ వ్యాప్తంగా ఉన్న జూనియర్ లెక్చరర్స్ ను ప్రాక్టికల్స్ వార్షిక పరీక్షల నిర్వహణకు డ్యూటీలు అప్పగించి ఇంటర్మీడియట్ పరీక్షలు నిర్వహిస్తున్న నేపథ్యం. సో ఇది చూడాలి, అర్థమైన వాళ్ళకి ఖచ్చితంగా అర్థమైతే ఎవరెవరికైతే ఇది తాకన్నో వాళ్ళకి ఖచ్చితంగా గురి చూసి తాకుతుంది బాణం. మీ కథ అంతా మేము బయట పెడతాము, మీ డ్రామాలు, మీ వేషాలని. త్రొవ్విన కొద్ది వెలుగు చూస్తున్న అక్రమాలు, తెలంగాణ వ్యాప్తంగా ఇంటర్మీడియట్ పరీక్షల్లో జరుగుతున్న అవినీతి నిధులు దారి మళ్లింపు, అడ్డగోలు డ్యూటీల కేటాయింపు, రాష్ట్ర స్థాయిలో జరుగుతున్న వ్యవహారాలపై మన ప్రజావాణి తెలుగు దినపత్రిక సంచలన కథనాలు అందిస్తున్న నేపథ్యంలో ఇంటర్ బోర్డు ప్రక్షాళన జరిగే వరకు నిరంతరం వార్తా కథనాలు అందిస్తామని, ఇంటర్మీడియట్ బోర్డులో జరుగుతున్న వ్యవహారాలపై వార్తా కథనాలకు అక్షర యజ్ఞంలో పాలు పంచుకోవాలని, బోర్డులో జరుగుతున్న వ్యవహారాలపై విలువైన సమాచారాన్ని, ఇబ్బందులను మా ప్రజావాణి తెలుగు దినపత్రిక దృష్టికి తీసుకురావాలని తెలంగాణ వ్యాప్తంగా ఉన్న విద్యావేత్తలు, మేధావులను, junior lecturers, model school principals మరియు పీజీటీలను విజ్ఞప్తి చేస్తున్నాం. సో దయచేసి ఉన్నటువంటి వాళ్ళు మన ప్రజావాణి వార్తా కథనానికి స్పందించి మీకు ఎక్కడ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు సంభవించినా మమ్మల్ని సంప్రదించాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. సెకండ్ పేజ్ వార్తా వివరాలు చూద్దాం. సర్కార్ గాడ్సే సవాస్కర్ గాడ్సే భావజాలం వారితో ప్రమాదం, తనకు రక్షణ కల్పించాల్సిన భద్రత ప్రభుత్వాందే రాహుల్ గాంధీ. వీర సవాస్కర్ ను ఉద్దేశిస్తూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారంటూ కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీపై పరువు నష్టం కేసు నమోదైన విషయం తెలిసిందే. అయితే సావర్కర్ గాడ్సే భావజాలాన్ని అనుసరిస్తున్న వారి నుంచి తనకు ముప్పు పొంచి ఉండొచ్చని రాహుల్ పూణే కోర్టుకు తెలిపారు. ఈ నేపథ్యంలో తనకు అవసరమైన భద్రత అందించడంలో కేంద్రం బాధ్యత కేంద్రం బాధ్యత అని పేర్కొన్నారు. సో మొత్తానికి తనకు ప్రాణాపాయం ఉందని చెప్పేసి రాహుల్ గాంధీ గారు ఇక్కడ ఆ పూణే కోర్టుకు వివరించారు. సో సెక్యూరిటీ ఇవ్వాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వాన్ని అని చెప్పేసి వివాదాస్పద వ్యాఖ్యలు చేసినందుకు సెక్యూరిటీ కోరుకునేందుకు రాహుల్ గాంధీ గారు అవసరమా? వివాదాస్పద వ్యాఖ్యలు చేసేందుకు మీరే అంత క్లారిటీ చెప్తున్నారు. సవాస్కర్ గాడ్సే భావజాలంతో వారితో ప్రమాదం అని చెప్పేసి ప్రమాదం మీరే తెచ్చుకుంటున్నారు, మళ్ళీ రక్షణ మీరే కోరుకుంటున్నారు. నేరుగా ముంగ ముంగటి వారు ఏమవుతుందో చూడరు. గోల్కొండ కోటను సందర్శించిన సిఎస్ పంద్రా ఆగస్టు ఏర్పాట్లపై ఆ సమీక్ష. మొత్తానికైతే వార్త వర్షాలు పడతా ఉన్నాయి. మరి పంద్రా ఆగస్టు సెలబ్రేషన్స్ ఏ విధంగా జరుగుతాయో, ఎందుకంటే ఈనాడు డ్రిల్స్, ఆ పిరమిడ్స్, అదేవిధంగా యాక్టివిటీస్ చేసేటటువంటి విద్యార్థులకు కూడా ఈనాడు వర్షాకాలంగా స్కూల్స్ హాలిడేస్ రావడంతో కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొనవచ్చు. సో మొత్తానికైతే మంచి జరగాలని చెప్పేసి పంద్రా ఆగస్టు వేడుకలు జరగాలని చెప్పేసి కోరుకున్నాం. కొద్దిగా రేపు ఒకరోజు వర్ష వానదేవుడు కరుణిస్తే బాగుంటుంది.
ఎమ్మెల్సీలపై సుప్రీం తీర్పు చెంపపెట్టు, కాంగ్రెస్ బీజేపీలకు ఇదో గుణపాఠం కావాలి కేటీఆర్. ఎమ్మెల్సీలు కోదండరాం, అలీఖాన్ల నియామకం రద్దు చేస్తూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్వాగతించారు. అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చిన సంచలన తీర్పు అటు బీజేపీకి ఇటు కాంగ్రెస్ కు చెంపపెట్టు అని విమర్శించారు. గతంలో బీజేపీ గవర్నర్ వ్యవస్థను దుర్వినియోగం చేసి బీఆర్ఎస్ పంపిన ఇద్దరు ఎమ్మెల్సీ ప్రతిపాదనలకు అడ్డుపడ్డారని గుర్తు చేశారు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఆ ప్రక్రియ కొనసాగించి ఈనాడు హైకోర్టు చెంపపెట్టు ఇచ్చినట్టుగా మనం చూసుకోవచ్చు. మొత్తానికైతే న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉండాలంటే ఈ విధంగా అవినీతిగా ఏమన్నా జరిగితే మాత్రం ఖచ్చితంగా ఈనాడు తీర్పు వెలువరించాల్సిందే. ప్రజలకు ఒక రాజకీయాల మీద నమ్మకం రావాలంటే ఈ విధంగా ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాల్సిందే. సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ ఈనాడు రాజకీయ నాయకులు అంటే రాజకీయ నాయకులు ఇప్పుడు న్యాయస్థానం ఎట్లా చూస్తారు అంటే ఏదంటే అది చేసుకోవచ్చు, మేము రాజకీయ అండదండలతో ఏదన్నా చేసుకోవచ్చు అనుకుంటుంది. కానీ ఖచ్చితంగా ప్రజలకి న్యాయం జరిగే విధంగా కూడా యాక్షన్ తీసుకోవచ్చు. ప్రజలు ఎక్కడ వెనుకడు పోసేటటువంటి ఆస్కారాలు ఏం లేవు. ఖచ్చితంగా మనం ఒక కోర్టులో ఏదైతే ఇంకో కోర్టులో నుంచి మనం న్యాయాన్ని పొందొచ్చు. ఖచ్చితంగా న్యాయ న్యాయాలు పరిశీలించి తీర్పు వెలువరించినటువంటి ఆ సుప్రీంకోర్టుకి ధన్యవాదాలు తెలుపుకోవాలి. అత్యవసర సేవలకు సిద్ధంగా ఉండాలి. భారీ వర్షాల నేపథ్యంలో మంత్రి దామోదర ఆదేశం. రాష్ట్రానికి మూడు రోజుల పాటు భారీ వర్ష సూచన ఉన్నందున ఆరోగ్య శాఖ అధికారులు సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని మంత్రి దామోదర రాజనరసింహ సూచించారు. ఈ మేరకు బుధవారం ఉదయం ఆరోగ్య శాఖ ఉన్నతాధికారులతో మంత్రి టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఆ హాస్పిటల్ సూపరింటెండెంట్లు, ఆర్ఎంఓలు అందరూ సిద్ధంగా ఉండాలి. హాస్పిటల్ ఎందుకంటే ఈనాడు వైరల్ ఫీవర్స్ తోని, జ్వరాలతోని, ఈ యొక్క దోమలతోని వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు, జ్వరాలు రావడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా డాక్టర్స్, నర్సులు హాస్పిటళ్లలో, గ్రామీణ ప్రాంతాలలో, మండల కేంద్రాలలో అందుబాటులో ఉండాలి అని చెప్పేసి మన ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ గారు కోరుతున్నారు. కాబట్టి సూదులు, గోళీలు అన్ని అందుబాటులో పెట్టుకోవాలి. తెలంగాణ అంతటా రెండు రోజుల పాటు రెడ్ అలర్ట్. రాష్ట్రంలో ఐదు రోజుల పాటు ఈదురుగాలులు. వాతావరణ కేంద్రం డైరెక్టర్ నాగరత్న. తెలంగాణ అంతటికి రెండు రోజుల పాటు రెడ్ అలర్ట్ జారీ చేసినట్లు వాతావరణ కేంద్రం డైరెక్టర్ నాగరత్న తెలిపారు. రాష్ట్రంలో ఐదు రోజుల పాటు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేళ ఆ ఈదురుగాలులు వీచేటటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి సో ప్రజలు కూడా ఆ సహకరించాల్సిందిగా, వర్షాలు పడేటటువంటి క్రమంలో బయటికి రాకుండా కొంచెం అంతరాయం కలగకుండా ట్రాఫిక్ ఆ పోలీస్ వాళ్ళకి అదేవిధంగా ఉన్నటువంటి అధికారులకి సహకరించాల్సిందిగా కోరుతాను. కంచగచ్చిబౌలి భూముల్లో పర్యావరణం పునరుద్ధరణ, తెలంగాణ ప్రభుత్వం చర్యలకు సుప్రీం అభినందన. కంచగచ్చిబౌలి భూములు వ్యవహారంపై బుధవారం సుప్రీంకోర్టులో మరోమారు విచారణ జరిగింది. కంచగచ్చిబౌలి ఆ భూమిలో పర్యావరణ పునరుద్ధరణ అంటే ఇక మళ్ళీ చెట్లు ఏదైతే మొత్తం క్లీన్ చేసినారో యాక్షన్ ఏముండదు అనమాట. మరి రాష్ట్ర ప్రభుత్వం మీద యాక్షన్ ఎందుకు తీసుకోరు? ఈనాడు ఆడ వేలాది చెట్లను నాశనం చేసినటువంటి సందర్భాలు మనం చూసుకోవచ్చు. సో మళ్ళీ పునరుద్ధరణ అంటే మళ్ళీ చెట్లు పెడతారు, మళ్ళీ చెట్లు పెడతారు, మళ్ళీ దాన్ని క్లీన్ స్వీప్ చేయాలి. ఇదే పనిగా కొన్ని సంవత్సరాలుగా ఉన్నటువంటి చెట్లను మొత్తం నాశనం చేస్తున్నారు.
సుప్రీంకోర్టు ఈ ఫారెస్ట్ ఆఫీషియల్స్, ఫారెస్ట్ అధికారులు ఏ విధమైనటువంటి యాక్షన్ తీసుకోరా? ఖచ్చితంగా తీసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం చర్యలకు ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సుప్రీంకోర్టు సంచలన తీర్పు, కోదండరాం అలీఖాన్ నియామకం రద్దు. సుప్రీంకోర్టు సంచలన తీర్పు, గవర్నర్ కోటా ఎమ్మెల్సీల నియామకం రద్దు. కోదండరాం అలీఖాన్ నియామకం చెల్లదు. గవర్నర్ నియామకంపై దాసోజు శ్రవణ్ పిటిషన్ తదుపరి విచారణ సెప్టెంబర్ పదిహేడుకు వాయిదా. సుప్రీంకోర్టు సంచలన తీర్పు వెలువరించింది. తెలంగాణలో గవర్నర్ కోటా ఎమ్మెల్సీ నియామకాలపై సుప్రీంకోర్టు వెలువరించింది. గవర్నర్ కోటాల నియమితులైన సో మొత్తానికి కోదండరాం అలీఖాన్ నియామకం రద్దు చేసినట్టుగా మనం చూసుకోవచ్చు. అధునాతన ప్యాకేజీ కంపెనీకి దక్కని అనుమతి, కేంద్రం తీరుపై మంత్రి శ్రీధర్ బాబు అసహనం. తెలంగాణకు వచ్చే కంపెనీలకు అనుమతి ఇచ్చే విషయంలో కేంద్రం వివక్ష చూపుతోందని మంత్రి శ్రీధర్ బాబు విమర్శించారు. అదే ఏపీ అయితే మొత్తం అన్ని పర్మిషన్లు ఇట్లా రెడ్ కార్పెట్ పరిచినట్టు వస్తున్నాయి, తెలంగాణకు ఎందుకు వస్తలేవు? సో ఈ విధమైనటువంటి వివక్ష ఉండకుండా చూడాలి. ఈనాడు తెలంగాణ రాష్ట్రం కూడా అభివృద్ధి చెందాలి, మొత్తం ఏపీ కాదు కదా. ఇక్కడ కూడా నిరుద్యోగులు ఉన్నారు, ఇండస్ట్రీస్ రావాలి, పారిశ్రామికవేత్తలు ఇన్వెస్ట్ చేస్తున్నా కానీ ఇక్కడ పర్మిషన్స్ ఇవ్వకపోవడం చాలా ఆశ్చర్యకరంగా అనిపిస్తూ ఉంది. ఆ రాఖీ పౌర్ణమి సందర్భంగా ఆర్టీసీలో రద్దీ, మూడు పాయింట్ అరవై ఎనిమిది కోట్ల మంది రాకపోకలు, అందులో రెండు పాయింట్ యాభై ఐదు కోట్ల ఉచిత ప్రయాణాలు సంస్థ ఆ ఎండిసి విసి సజ్జనార్ వెల్లడి. సింధు జలాల ఒప్పందం ఆపితే తీవ్ర చర్యలు, మర్చిపోలేని విధంగా గుణపాఠం చెబుతాను మరో మరో పాక్ ప్రధాని ఆ ప్రేలాపనలు. ఇక మీరు గుణపాఠం చెప్పాలంటే ఏదో ఒకటి చేయాలి, మరి మీరు చెప్తే తింటట్లేరు. నీళ్ళు ఆపితే వాళ్ళకి ఈనాడు మొత్తం కింద మీద ఆగమాగం అయిపోతున్నారు. యూరియా కోసం రోడ్డెక్కిన అన్నదాతలు, కాంగ్రెస్ ప్రభుత్వంలో మళ్ళీ పాత పద్ధతి అమలు, యూరియాను బీహార్కు తరలిస్తున్నారు. ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్న యూరియా రాదు, యూరియా కోసం క్యూలో ఉన్న రైతుల్లో రైతులతో హరీష్ రావు. మొత్తానికైతే గ్రామీణ ప్రాంతాలలో ఈనాడు పంట పొలాలను నాట్లేసుకొని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్ర రైతులు ఉన్నారు. సో ఆడ యూరియా కోసం పడిగాపులు కాస్తున్నారు, పొద్దున్న లేవగానే రాత్రి దాకా సాయంత్రం దాకా ఎప్పుడు లోడ్ వస్తుందో ఎవరు ఎత్తుకుపోతారో అని చెప్పేసి లైన్లలో చెప్పులు పెట్టి ఆ పాస్బుక్లు పెట్టి రైతన్నల ఆడ వర్షంలా పనులు పెట్టుకొని లైన్ కడుతూ ఉన్నారు. ఈ విధంగా ఉంది. గోను సంచులు గతి లేవు, దపడాలు గతి లేవు, సుట్టిన దారం గతి లేదు. ఇప్పుడేమో ఇక్కడ యూరియా బస్తాలు గతి లేకుండా పరిస్థితి నెలకొంది తెలంగాణ రాష్ట్రం. ఇట్లుంది మన రాజకీయం తెలంగాణలో. సో ఇక మొత్తానికి ఇది ప్రజలారా మనం చూస్తాం ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.